మన చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్, బైబిల్లో తప్పుడు సమాచారం ఉంది, బైబిల్ దేవుని వాక్యం కాదు అని రుజువు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కనుకనే మనము కొంచెము సమయం తీసుకుని మన దేవుని వాక్యాన్ని చదవాలి. ఇలాంటి ఆరోపణలు చేసే వాళ్ళని యూదులకు యూదుల మీద ఆరోపణలు చేస్తున్నట్లుగా నటిస్తూ క్రైస్తవుల పైన డైరెక్ట్గా అటాక్ చేసే వారిని సమర్థవంతంగా ఎదుర్కోవటానికి క్రైస్తవుల దగ్గర సరైన సమాచారం ఉంది, లేదు అని కాదు. మనకు ప్రభు నేర్పించింది ఏంటంటే, మనల్ని రెచ్చగొట్టే వాళ్ళు వస్తారు, వాళ్ళని మనం క్షమించాలి, దేవుని సత్య వెలుగులో వాళ్ళను ఆహ్వానించాలి, ప్రభు వైపుకు ఆకర్షించాలి. మరి ఒకవేళ ఈ వీడియో ఎవరైనా చూస్తారేమో, ముస్లింలలో షఫీ గారు కానీ వాళ్ళ అనుచరులు కానీ ముస్లింలు ఎవరైనా సరే, మీకు అందరికీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను, రండి, లేఖనాలు చదవండి, ఎక్కడ ఎప్పుడు ఎవరు ఎలా మార్చారో లేఖనాలని అన్న విషయం చెప్పండి. ఇదిగో నేను ఒకవేళ ఈ గ్రంథం తప్పు, ఇందులో మార్పులు చేశారు అని నేను చెప్పాలి అనుకుంటే, ఇదిగో బాబు ఈ గ్రంథం కరెక్ట్, ఇందులో కావాలంటే చూసుకో, ఇందులో మార్పులు చేశారని తెలిసిపోతాయి, ఇది ఒరిజినల్, ఇది డూప్లికేటు, దీనికంటే ముందు నుంచి ఇది ఉంది అని చెప్పగలగాలి. అలా చెప్పలేని సమయంలో మనము అసందర్భమైన ప్రేలాపనలు చేయకూడదు. అసందర్భమైన ప్రేలాపనలు చేయడం వల్ల ఎవరికి ఎవరికి కూడా ఆశీర్వాదకరంగా మనం ఉండం.